హాయ్ అండి, మన ఇంటి ముందే పోషకాల గనులు ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇదే అండి మన మొక్కలకు కావాల్సిన పోషకాల గనులు. ఈ చెట్టు నిండా ఆకులే ఉండే కదా, ఆకులన్నీ రాలితే నేను ఒక దగ్గర ఊకి సంచులలో లేయర్ పద్ధతిలో కంపోస్ట్ చేసుకున్నా. చూడండి, ఇవన్నీ కానుగ ఆకులే సంచులు నింపి పెట్టుకున్నా, ఇలా చెట్టు కింద పెట్టుకున్నా అనమాట. ఎందుకంటే నీడలో పెట్టుకుంటే మనకు కంపోస్ట్ అనేది మంచిగా రెడీ అవుతుంది కదా. కానుగాకులు, మట్టి, ఎరువు మూడు కలుపుకొని లేయర్ పద్ధతిలో ఇలా సంచులు నింపి పెట్టుకున్నా. అలాగే ఇది కంపోస్ట్ తయారు కావాలంటే ఇందులో బెల్లం నీళ్ళు కానీ, బియ్యం కడిగిన నీళ్ళు కానీ, లేదంటే OWDC ద్రావణం కానీ 3-4 రోజులకు ఒకసారి చల్లుతూ ఉండాలి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి 2-3 నెలల్లో కంపోస్ట్ తయారవుతుంది. నేను ఇలా కానుగాకులు వేస్ట్ పోకుండా సంచులల్లో లేయర్ పద్ధతులలో నింపుకొని ఈ విధంగా మొక్కలకు కావలసిన ఎరువు తయారు చేసుకుంటాను అనమాట. అలాగే మళ్ళీ పువ్వులు వచ్చినాయి చూడండి. ఈ పువ్వులన్నీ ఇగో ఇట్లా రాలుతాయి చూడండి. చూడండి, ఇదంతా కానుగ పువ్వే. ఇలా కింద రాలుతుంది కదా, ఇప్పుడు తక్కువ రాలింది. ఈ కింద రాలినప్పుడు ఊకి నేను ఒక సంచిలో ఎత్తి పెట్టుకుంటా. ఇలా మన ఇంటి ముందే పోషకాల గనులు ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి నిండుగా ఎలా ఉందో. అలాగే ఈ పువ్వు కాయగా మారుతుంది. ఈ కాయలల్లో వచ్చే పలుకు పౌడర్ చేసుకొని మనము లిక్విడ్ తయారు చేసుకొని మొక్కలకు ఇచ్చుకోవచ్చు. చూడండి, ఇలా మన ఇంటి ముందు మొక్కలకు కావాల్సిన పోషకాల గనులు ఏ విధంగా ఉన్నాయో. మరి మీకు నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి.